Hello everyone, welcome back to my new blog. అందరు బాగున్నారా? అండ్ మేము కూడా బాగున్నామండి. అండ్ ఫ్రెండ్స్, ఇంకపోతే ఇవాళ video వచ్చేసి rakhi స్పెషల్ video అన్నమాట. వీడియో కొత్త ఒక లైక్ చేయండి. అండ్ కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్కి లైక్ చేయట్లేదు, ఒక లైక్ చేయండి. అండ్ ఇంకా మీకు తెలి నచ్చితే మీకు తెలిసిన వాళ్ళకి వీడియో షేర్ చేయండి. అండ్ ఇది వచ్చేసి rakhi రోజు అంటే నిన్నటి video అన్నమాట. సో మార్నింగ్ అయితే నేను ఇంకా టిఫిన్లోకి అయితే ఇదిగో పూరి చేస్తున్నాను, పూరి విత్ పప్పు అన్నమాట, సింపుల్గా. సో ఎందుకో నాకు తెలియదు, video తీస్తున్నంతసేపు నాకు ఏమి అంత ఏం అనిపించదు, కానీ video చూసి వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అయితే నిజంగా ఫుల్గా ఎమోషనల్ అయిపోతా. ఎందుకో ఏమో మా వాయిస్లో బేస్ మీ అందరికి అర్థమయ్యే ఉంటుంది. ఇదనే కాదు, ఎవ్రీ rakhi కూడా నాకు ఒక ఎమోషనే అన్నమాట. వేరే పండగల కంటే అంత ఎమోషన్ ఏం కాను, కానీ ఇంకా rakhi అంటే కొంచెంగా అయితే ఎమోషన్ అయిపోతాను. సో అది ఇంకా పూరి అయితే ఇదిగో అమ్మ అయితే లక్కీకి తినిపిస్తూ ఉంది. అమ్మ వచ్చిందంటే నాకు కొంచెంగా లక్కీకి ఫుడ్ పెట్టడం కానీ లక్కీ కొంచెం చూసుకోవడంలో నాకు కొంచెం టైం దొరుకుతుంది అన్నమాట. ఇంకా మిగతా టైంలో అంటే ఇంకా అన్నీ నేనే చేసుకోవాలి, కానీ ఇంకా అమ్మ వస్తే మాత్రం లక్కీని ఫుడ్ పెట్టడం వరకు లక్కీని మాత్రం అమ్మ కరెక్ట్గా చూసుకుంటుంది. ఇంకా లక్కీని అటు ఇటు కొంచెం బ్యాలెన్స్ చేసుకొని చూసుకోవడం అంటే అమ్మకు కూడా బ్యాలెన్స్ ఆగదు, నాకే ఆగట్లేదు ఇంకా లక్కీ బ్యాలెన్స్, అమ్మకి ఎక్కడ ఆగుతుంది చెప్పండి. ఇంకా అందుకే వస్తే ప్రతిసారి కూడా అమ్మనైతే లక్కీని ఇక మొత్తం ఫుడ్ ఇవంతా కూడా అమ్మనే చూసుకుంటూ ఉంటుంది. సో లక్కీ తినేసింది. నెక్స్ట్ అయితే ధీరజ్ బాబు కూడా తింటూ ఉన్నాడు. ధీరజ్కి ఎక్కువ ఆయిల్ ఫుడ్ అసలు ఇష్టం ఉండదు, బట్ నేను కూడా ఎక్కువ ఆయిల్ ఫుడ్ ఏం తినము, ఎప్పుడో ఒకసారి ఇంకా అకేషన్కి అలా వీలుని చూసుకోను అన్నమాట. మొత్తానికి అందరం టిఫిన్ చేసిన తర్వాత ఇంకా అందరం అంటే టిఫిన్కి ముందే ఫ్రెష్ అయిపోయాము, అందరం బట్టలు చేంజ్ చేసుకొని నెక్స్ట్ అయితే rakhi celebration. సో ఇలాగా ధీరజ్కి ఇష్టమైన రాఖీస్ కొని ఇవన్నీ కూడా ఇంకా మొత్తానికైతే ఇక రాఖీల ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం. ఇంకా ఎందుకో తెలియదు కానీ ముహూర్తం బాగుందని ఒకరు ఈ టైంలో కట్టుకోవాలని ఆ టైంలో కట్టుకోవాలని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. ఏమో ఏమో ఏ టైంలో ఏముందో తెలియదు. ఇంకా rakhi కట్టుకునే వరకు వన్ ట్వెల్వ్ థర్టీ అలా అయిందన్నమాట. ఏమో చెప్పదు, నలుగురితో మనం కూడా గుంపులో పోయిందా మా అమ్మ అనుకుంటా ఇంకా అలా పాటించాలన్నమాట. ఏమో అందులో ఎంత నిజముందో అబద్ధముందో నాకు కూడా తెలియదు. ఈ టైం టు ఈ టైమే rakhi కట్టాలని చెప్పేసి ఏదేదో అన్నారు, బట్ ఏమో. సో మొత్తానికి నేనైతే ఫస్ట్ మా తమ్ముడి కడుతూ ఉన్నాను. ఎవ్రీ ఇయర్ కూడా తమ్ముడు కంపల్సరీ వాడు నా దగ్గరికి వస్తాడు rakhi కోసం. సో ఇంకా లాస్ట్ లాంగ్ వీడియోలో ఇంకా అక్క నీకు అన్నలు లేరు, మేమందరం ఉన్నామని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. Thank you so much అందరికీ. మీ సపోర్ట్ అండ్ బ్లెస్సింగ్ ఎప్పుడూ ఇలాగే ఉన్నాయైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో rakhi కట్టవా అని చెల్లమ్మ అని చెప్పేసి చాలామంది అడిగారు. ఆ మాట కూడా నేను ఫుల్గా ఎమోషనల్ అయిపోయాను అన్నమాట. ఇంకా కట్టినామా లేదా ముచ్చట తర్వాత అయితే ఇంకా అలా అన్నందుకు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇలాగా ఇంకా చెల్లె దగ్గరికి ఇంకా ది మా తమ్ముడు వెళ్ళలేదు కాబట్టి ఇంకా చెల్లె వంతు కూడా నేనే rakhi కట్టాను. అండ్ ఇంకా లాస్ట్ ఇయర్ rakhi ఫెస్టివల్ అప్పుడు కూడా అమ్మ నా దగ్గరే ఉందన్నమాట. ఏమో టైం ఇలా కలిసి వస్తుంది. యాక్చువల్గా అయితే అమ్మ రాకపోతుండే, కానీ ఇంకా తీజ్ పండుగ ఉందని చెప్పేసి అమ్మ వచ్చిందని మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. తీజ్ video ఎక్కడక్క అని మరి అడగచ్చు. తీజ్ video అయితే నెక్స్ట్ వీడియోలో మీ అందరితో తప్పకుండా షేర్ చేస్తాను. అది కొంచెం డిలే అయిందన్నమాట. ఇంకా అంతలోపు ఇగో rakhi video అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను.
సో ఇది అమ్మ అయితే చెప్పాను కదా, ఇంకా తీజ్ పండగ కోసం వచ్చింది, కానీ ఇలా టైం అయితే ఇంకా పండగకి కలిసి వచ్చింది బాగానే. లాస్ట్ ఇయర్ rakhi అప్పుడు కూడా అమ్మ ఇక్కడే ఉంది. సో మొత్తానికైతే నా వంతుకి అండ్ మా చెల్లె వంతుకైతే తమ్ముడికైతే rakhi కట్టేశాను. సో ఎందుకో తెలియదు కానీ ఇంకా నాకు కానీ మా అమ్మకి కానీ rakhi కట్టేటప్పుడు ఇదంతా మా తమ్ముడు rakhi కట్టే వరకు ఓకే, నాకంటే ఎక్కువగా మా అమ్మ ఎమోషన్ అయిపోతుంది అన్నమాట lucky dheerajకి rakhi కట్టేటప్పుడు. ఎందుకంటే అందులో కూడా ఒక మీ అందరికీ తెలిసిందే, సో ఆమె చేతులతో బొట్టు పెట్టలేదు ఏదైనా కానీ ఇంకా పాపం ఆ లక్కీ బాగుంటే ఇంకా ఎంత బాగుంటుండే, ఇంకెంత ఇల్లంతా ఇంకెంత సందడిగా ఇంకెంత హ్యాపీగా ఉండేదని చెప్పేసి అలా అనిపిస్తుంది తప్పితే నేను ఎప్పుడైనా కానీ లక్కీ బాగుంటేనే అని అనుకుంటాను, కానీ లక్కీ లేకపోతే అని నేను ఎప్పుడూ అనుకోను. నాలాంటి పేరెంట్స్ ఎవరూ అనుకోరు. ఎందుకంటే పిల్లలు ఎలా ఉన్నా వాళ్ళు హ్యాపీగా ఉండాలి, అంతేకాని నేను బాగుంటే అని చెప్పేసి బాధపడతాను కానీ లేకుంటే అని ఎప్పుడూ బాధపడను. మీరు అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఎలా ఉన్నా నా ఒంట్లో సత్తా ఉన్న వరకు నేను లక్కీని హ్యాపీగా చూసుకుంటాను. నాకంటే గొప్పగా చూసుకోవడానికి మా వారు ఉన్నారు. ఆ విషయంలో నాకు ఎలాంటి బాధ లేదు. కాకపోతే ఇలాంటి చిన్న చిన్న అకేషన్స్ వచ్చినప్పుడు ఇంకా ఫుల్గా ఎమోషనల్ అయిపోతాను అన్నమాట. నాకంటే కూడా మా అమ్మ ఫుల్గా ఎమోషనల్ అయిపోతుంది, ఎందుకంటే లక్కీ బాగుంటుండే, ఇంకెంత బా ఇంకా సెలబ్రేషన్ ఇంకెంత గొప్పగా ఉంటుండే అని చెప్పేసి. సో అలాగా అక్కడ మా అమ్మ బయటపడతలేదు, ఇంకా నేను బయటపడలేదు. ఎందుకంటే నేను బయటపడితే ఇంకా మా అమ్మ ఇంకా ఇంత ఎమోషన్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా నాకు నేను కంట్రోల్ చేసుకున్నాను అన్నమాట. ఎందుకంటే నా వాయిస్ ఓవర్ ఇస్తుంటే నా మనసులో ఎంతో బాధగా అనిపిస్తుంది, బట్ తప్పదు, కొన్ని కొన్ని భరించాలి, ఏం చేస్తాం, అది మన చేతిలో లేదు కదా, అంత తలరాత అన్నమాట. ఎనీవేస్ అలాంటివన్నీ ఇంకా భరించుకుంటూ వెళ్ళాలి లైఫ్లో, ఇవన్నీ తప్పవు, ఒడిదొడుకులు కష్ట సుఖాలు అన్నీ కామన్ అని చెప్పేసి. బట్ మొత్తానికైతే ఇది ఇంకా చాలామంది షార్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు కూడా అడిగారు, లక్కీకి మంచి మంచి డ్రెస్సులు వేయచ్చు కదా అక్క అని చెప్పేసి. నేను ఇప్పటివరకు లక్కీకి లంగా జాకెట్ అలాంటివి అంటే చిన్నగా ఉన్నప్పుడు చేయించానులేండి, ఇప్పుడు పెద్దగా అయినాక నేను అలాంటివి ఏవి స్టిచ్చింగ్ చేయించలేదు. ఇక ముందు ఇంకా అన్ని శుభకార్యాలు అవి ఇవి ఫంక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా నెక్స్ట్ అయితే తప్పకుండా లక్కీకి ఒక మంచి మంచి డ్రెస్సులు అయితే స్టిచ్చింగ్ తప్పకుండా చేపిస్తాను. సో ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క స్టిచ్చింగ్ చేపిసి మీ అందరితో తప్పకుండా షేర్ చేస్తాను. ఏం చేస్తాను చెప్పండి, పిల్లలకి పెట్టకపోతే ఎవరికి పెడతాను చెప్పండి. వాళ్ళు హ్యాపీగా ఉండాలి, మనం హ్యాపీగా ఉండాలి, వాళ్ళు హ్యాపీగా ఉంటే మనం హ్యాపీగా ఉంటాం, అంతే. ఇంకా అంతకు మించి పెద్దగా ఏం కోరుకోము. ఏ పేరెంట్స్ అయినా కానీ పిల్లలు హ్యాపీగా ఉండాలి, కష్టమో సుఖమో ఎంత కూలి పని చేసైనా పిల్లల్ని పెంచుతారు, కానీ పిల్లలు హ్యాపీగా ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారన్నమాట. అలాగా మొత్తానికి. బట్ ఎనీవేస్ ఇక్కడ ఏంటంటే ధీరజ్ కూడా మంచిగా సపోర్ట్ చేస్తాడు, వాళ్ళ అక్కకి తెలుసు కాబట్టి ఇంకా ఏదైనా కానీ వాడు కూడా చాలా సపోర్ట్ చేస్తాడు ధీరజ్ కూడా. ఎందుకంటే అలా అర్థం చేసుకునేటోళ్ళు కూడా కావాలి, ఎందుకంటే వాడు డైలీ చూస్తూ ఉంటాడు, వాడికి కూడా తెలుసు పరిస్థితి కాబట్టి ఆటోమేటిక్గా పిల్లలు చేంజ్ అయిపోతారన్నమాట, వాళ్ళ బిహేవియర్లో కూడా చేంజెస్ వస్తాయి. సో లక్కీ కింద అస్సలు కూర్చోవట్లేదు అని చెప్పేసి చైర్ వేసి కూర్చుండబెట్టాను. సో మీకు చూస్తూ ఉంటే మీకు ఎంతమందికి ఆల్మోస్ట్ అందరికీ ఎమోషనల్ అయ్యే ఉంటారు.
ఇంకా నేను పెద్దగా చెప్పక్కర్లేదు, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కానీ గుండెంతా నిజంగా బాధతో బరువెక్కిపోతుంది. ఈ వీడియో ఇలా చెప్తున్నాను కదా, చూసేటప్పుడు ఏమనిపించదు, అంటే తీసేటప్పుడు ఏమనిపించదు, కానీ ఇలా చూసి నేను వాయిస్ ఓవర్ ఇస్తేనే చాలా చాలా బాధ అనిపిస్తుంది. మా అమ్మ ఫేస్లో చూడండి, ఇంకా మా అమ్మ అసలు బయటపడట్లేదు అన్నమాట. ఎందుకంటే నేను బాధపడితే మళ్ళీ నా బిడ్డ కూడా బాధపడుతుందని చెప్పేసి మా అమ్మ కూడా ఫుల్గా కంట్రోల్ చేసుకుంటా ఉంది ఇక్కడ. సో అలాగా ఇది ఒక్క rakhi అనే కాదు, లాస్ట్ ఇయర్ నా rakhi చూస్తే కూడా అలాగే అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఎవ్రీ rakhi, ఎందుకంటే వాళ్ళ బాండింగ్ అలాంటిది, అక్క చెల్లె అన్న తమ్ముల బాండ్ బాండింగ్ అలాంటిది అన్నమాట, ఎమోషనల్. బట్ ఎనీవేస్ ఇంకా పరిస్థితులు ఉంటాయి, ఇంకా మన చేతిలో ఏం లేదు కదండి అలాగా. సో ధీరజ్కి ఏం చేశాడు, కట్నం వేయవరా ధీరజ్కి అక్క కని చెప్పేసి నేను అడిగాను. సో వాడు ఇంకా ఏదో ఇంకా వాడు తోచింది, వాడు పాకెట్ మనీ వాడు ఇస్తాడు అనుకోండి. <laughs> సో ముందు డేనే.
పైన కాదు అదిశే కాదు.
ఏం డ్రైవర్ అని డూప్లికేట్ పైసలు వేసినావు?
బొల్లు ఇంకేంది?
ఏదిరా ఇవి చిన్న పోరగాళ్ళు ఆడుకునే పైసలు వేసినావు, నిజమైన పైసలు వేయి.
అల్ బేటా ఇదే బయట దిశ కాదు అదే అదే టాంగ
कोणी घालना तिकडे.
అండ్ ఇంకా ఫైనల్గా అయితే ఇదిగో rakhi కట్టేసుకున్న తర్వాత స్మాల్ ఫోటో అన్నమాట. సో అయినా ధీరజ్ మామూలు మనీ ఇచ్చాడు, ఎందుకంటే ఇంకా లక్కీ డబ్బులు ఏం చేసుకుంటా చెప్పండి. లక్కీకి ఎవరు డబ్బులు ఇచ్చినా కానీ నేను ఈ రూపాయి కూడా ఖర్చు పెట్టాను. దానికి సపరేట్ కిడ్ బ్యాంక్ ఉంటుంది. ఇంకా దాని అంటే లక్కీకి సపరేట్ కాదు, లక్కీకి నాకు ఒక కిడ్ బ్యాంకులు ఉంటుంది. నేను అలా సేవ్ చేసిన మనీ అంతా కూడా లక్కీ కోసమే యూజ్ చేశానని చెప్పేసి నేను కూడా మనీ సేవింగ్స్ లక్కీ కోసం చేస్తున్నాను, నా పర్సనల్ సేవింగ్ అన్నమాట. ఇక్కడైతే ఇంత ఇద్దరికి ఫోటోలు చిన్నగా ఫోటోలు తీశాను నేను. ఈ ఫోటో కూడా నేను ఒక ఫోటో ఫ్రేమ్ చేపిద్దాం అనుకుంటున్నాను ఇద్దరిది. ఎలా ఉందో కామెంట్ చేయండి, నేను ఫోటో ఫ్రేమ్ చేయించినప్పుడు కూడా చూపిస్తాను. ఇద్దరిది కూడా ఇలాంటి బాగుంది కదా ఈ పిక్ చూడడానికి, బట్ నాకు ఇద్దరిని చూస్తే అలాగే చూస్తూ ఉండాలనిపించింది, ఒక రకంగా ఎమోషనల్ కూడా అనిపించింది అన్నమాట. సో అలాగా లక్కీ చూడండి ఎంత హ్యాపీగా ధీరజ్ ఫేస్ చూస్తూ ఉందో. ధీరజ్ కూడా అసలు లక్కీని చాలా బాగా చూసుకుంటాడు. ఇంకా అటు ఇటు తలకాయ తిప్పినా కానీ ఏదైనా కానీ వాడు కూడా ఫుల్గా సపోర్ట్ చేస్తాడన్నమాట. సో ఎనీవేస్ మొత్తానికైతే ఇదిగో rakhi కట్టేసుకున్నాము. ఏముంటుందండి లైఫ్, కష్టము నష్టము ఏదో ఒకటి బతికేస్తూ ఉంటాము ఇలాగా. బట్ ఫైనల్గా ఇలాగా లక్కీ కనబడొద్దని చెప్పేసి వాడు ఊరికే అలా ఫన్నీగా అడ్డం నిల్చుంటూ ఉన్నాడు. మొత్తానికి rakhi కట్టేసుకున్న తర్వాత స్మాల్గా ఫోటోషూట్ ఇలాగ పెట్టుకున్నాము. లక్కీ ఎంత చూడమన్నా అసలు చూడట్లేదు. ఇంకా అలాగా మొత్తానికైతే rakhi కట్టేసుకున్న తర్వాత అమ్మ కూడా ఊరికైతే వెళ్తుంది. ఇంకా
ఫైనల్గా అయితే అమ్మ అయితే ఊరికి వెళ్ళిపోయింది. అమ్మనైతే బస్ స్టాండ్ డ్రాప్ చేసేసి, మా వారు లేరు, నిజామాబాద్ పోయారు. ఇంకా అందుకని ఇగో నేనైతే ఇంటి దగ్గరకు వచ్చిన అన్నమాట.
వర్క్. ఇదిగో ఇది పెంట్ హౌస్. సో కొంచెం పెంట్ హౌస్ అయితే కూడా వర్క్ స్టార్ట్ అయింది. ఏది కూడా కంప్లీట్ అవ్వలేదు, అన్నీ కూడా కొంచెం కొంచెం అంటే ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి కదా వర్క్స్, అవన్నీ పెండింగ్లో ఉన్నాయి. ఉన్నంతలో అవన్నీ చేసుకుంటా చేసుకుంటా కొంచెం కొంచెం ఇంకా పైనుంచి అన్ని కిందికి తీసుకెళ్దామని వర్క్. సో ఫైనల్గా ఇది పెంట్ హౌస్ కూడా డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ వస్తుంది. బాగుంది. ఇంకా ప్రజెంట్ మేము ఉండే ఇల్లు కంటే పెంట్ హౌస్ కొంచెం బెటర్గా ఉంది. ఓపెన్ కొంచెం బెటర్, స్పేస్ ఎక్కువ ఉంది, ఓపెన్ బాగుంది. ఇంకా పైన అది వచ్చేసి వాటర్ ట్యాంక్ పైన అదన్నమాట ఓవరాల్గా ఇది.
అండ్ మొన్న అయితే కడపెక్కిచ్చాం కదండి. సో ఉండడానికి ఇల్లు ఇదే అన్నమాట. ఆల్మోస్ట్ గోడలు అయితే హాఫ్ లేసినాయి. అండ్ పూజ రూమ్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా టూ త్రీ డేస్ అయితే అన్నీ కంప్లీట్ అయిపోతాయి అన్నమాట ఉండే ఇంట్లో. సో మొత్తానికి తర్వాత కొంచెం ప్లానింగ్ మొత్తం ఇంకొంచెం పైకి గోడలు లేచిన తర్వాత చిన్నగా చూపిస్తాను, ఎందుకంటే మీకు కూడా కొంచెం క్లారిటీగా ఉంటుంది. ఇంకా మేము కూడా మ్యాప్లు అన్నీ అది ఇది అన్నీ చేంజ్ చేసి ఫైనల్గా అయితే ఒక ఏదో ఒకటి ఇలా డిసైడ్ అయిపోయాము. ఫైనల్గా అయితే ఇదిగో వర్క్ నడుస్తుంది. అది కూడా మా వారు లేరని నేను వచ్చాను. లక్కీ దగ్గర అయితే తమ్ముడు ధీరజ్ కూడా ఉన్నారు. సో ఇక్కడ వచ్చేసి తమ్ముడు అన్నమాట, నా కజిన్ తమ్ముడు. సో నాకు ఈ మధ్యనే పరిచయమైన తమ్ముడు, మా వారికి ఎప్పటి నుంచో తెలుసు కానీ ఇంకా నాకు తెలియదు. బట్ సొంత తమ్ముడు కంటే ఇంకా కొంచెం ఎక్కువనే అలాగే అనిపించింది అనమాట. అలా ఎందుకంటే ఇంకా ప్రతి దాంట్లో వీక్లీ వన్స్ అయినా వస్తూ ఉంటాడు తమ్ముడు. సొంత అక్కలాగా నన్ను తను రిసీవ్ చేసుకున్నాడు. నేను కూడా సొంత తమ్ముడు లెక్కనే అన్నమాట. అలాగా ఏదైనా కానీ లాస్ట్ ఇయర్ ఒక నాకు యూట్యూబ్ ద్వారా పరిచయమైన శాంతారావు అన్నతో చిన్న video అయితే షేర్ చేశాను కదా. బట్ ఈ ఈసారి అయితే అన్నయ్య లేరు, దుబాయ్లో ఉన్నారన్నమాట. బట్ అన్నయ్య మిస్ అయిపోయారు, నెక్స్ట్ తమ్ముడు వచ్చారన్నమాట. బట్ ఇయర్లీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు నాకు కొత్త చాలా పెద్ద ఫ్యామిలీ అయిపోతుంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ షార్ట్ వీడియోలో అన్నయ్య లేరని చెప్పేసి బాధపడిందుకు కూడా చాలామంది సపోర్ట్ చేశారు. అందరికీ thank you so much. ఇది వచ్చేసి ఇంకా ఈవినింగ్ టైంలో అన్నమాట. ఇంకా మా తమ్ముడు కూడా ఊరు వెళ్ళిపోయిండు, అమ్మ వెళ్ళిపోయింది. సో ఈవినింగ్ టైము మా వారు నిజామాబాద్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా తమ్ముడు మా వారు అందరు కలిసి వచ్చిర్రు. ఇది వచ్చేసి ఓన్లీ పార్ట్ వన్ వీడియోనే. ఇంకా నెక్స్ట్ అయితే పార్ట్ టూ వీడియో కూడా వస్తుంది. పార్ట్ టూ వీడియో ఏంటి రజిత అనుకుంటున్నారా? ఇంకా మా ఆడబిడ్డలు అండ్ ధీరజ్కి వాళ్ళ అక్కలు కూడా rakhi కట్టడానికి వచ్చారు కదా. షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను కదా, దానిది కూడా ఫుల్ వీడియో అయితే నెక్స్ట్ కమింగ్ సూన్ అయితే ఫుల్ వీడియో కూడా వస్తుంది అది. సో ఇవాళకైతే ఇదన్నమాట. సో మొత్తానికి ఈ స్వీట్లు తిని తిని నాకు నిజంగా ఫుల్గా గొంతు పెయిన్ వస్తుంది. కొంచెం స్వీట్ తిన్నా కానీ అస్సలు పడట్లేదు ఈ మధ్య. ఇంకా ఎంత ఎక్కువ స్వీట్ తింటున్నా ఇప్పుడు అంతా తగ్గిపోయిందన్నమాట. లక్కీ అక్కడ పడుకొని టీవీ చూస్తూ ఉంది. ఇంకా ఇక్కడ వచ్చేసి తమ్ముడు నేను కూడా rakhi కట్టుకుంటున్నాము. బట్ మొత్తానికి ఇలా rakhi celebration అయితే అయింది. చెప్పాను కదా నెక్స్ట్ పార్ట్ టూ rakhi కూడా వస్తుంది. ఫైనల్గా తమ్ముడు అయితే నా దగ్గర కూడా బ్లెస్సింగ్స్ తీసుకున్నారన్నమాట. ఇంకా తమ్ముడికి మ్యారేజ్ కాలేదు కాబట్టి ఇంకా ఆబ్వియస్లీ ఏమని బ్లెస్ చేస్తాం, సో అదే అన్నమాట.
సో ఫ్రెండ్ చూసారు కదండి, ఇదండి మా ఇవాల్టి rakhi special video. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ లక్కీ అయితే ఇంకా వాళ్ళ నాన్న లేడు కదా అని చెప్పేసి rakhi కూడా కట్టలేదు, ఎందుకంటే ఇంకా వీడియో కొంచెం మిస్ అయింది. ఎందుకంటే మార్నింగే వెళ్ళిపోయారు మా వారు. మా వారు లేనప్పుడే మేము rakhi కట్టుకున్నాం అన్నమాట. ఎందుకంటే ఇంకా తను వచ్చేది ఎప్పుడు, అప్పటి వరకు వెయిట్ చేయడం ఎందుకు అని చెప్పేసి ఇంకా మేము ఫైనల్గా అయితే rakhi కట్టేసుకున్నాం. ఎందుకంటే ఈవినింగ్ ఇంకా మా వారు వాళ్ళ అక్కలు వాళ్ళందరూ వస్తామంటే ఇంకా అలాగన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియో కూడా రాబోతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you for watching.